Hi friends, welcome to our channel. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, దుగ్గిరాల ఇంట్లో కావ్య ఉగ్రరూపం చూపించి అత్తయ్య, మావయ్య, భర్త అందరినీ నిలదీస్తుంది. రుద్రాని, ధాన్యలక్ష్మి, అనామికలకు చురకలు అంటిస్తుంది. తనకు సత్తా లేదు, కానీ రాజు తీసుకొచ్చిన బిడ్డ రహస్యం నిజం బయట పెట్టే సత్తా నీకుందా అని కావ్యను తిరిగి ప్రశ్నించింది. పెద్ద ట్విస్ట్ ఇస్తుంది అపర్ణ. దాంతో కావ్య షాక్ అవుతుంది. గొడవ అంతా అయ్యాక కావ్యతో మామ సుభాష్ మాట్లాడుతాడు. నేను ఈ పరిస్థితులకు, ఈ సమస్యలకు ఎక్కడ మూలం మూలం పడిందో దాని గురించి చెప్పాలనుకున్నాను అని సుభాష్ అంటాడు. అందుకే ఆపాను మావయ్య గారు అని కావ్య జవాబిస్తుంది. దానికి అర్థం కానట్లు అయోమయంగా చూస్తారు సుభాష్. నాకు మొత్తం తెలుసు మావయ్య గారు అని కావ్య చెబుతుంది. కావ్య మాటలు విని ఒక్కసారిగా ఉలిక్కిపడి షాక్ అవుతాడు సుభాష్. కావ్యను షాకింగ్గా చూస్తాడు. కావ్యకు నిజం ఎలా తెలిసిందా అని కంగుతిన్న సుభాష్ ఆలోచిస్తుంటాడు. మరోవైపు భర్త రాజుతో కావ్య మాట్లాడుతుంది. సప్త సముద్రాల అవతల పగడాల దేవిలో ఒంటి స్తంభం మెడలో ఆ బిడ్డ తల్లి దాగి ఉన్నా సరే నేను అవన్నీ దాటుకుని వెళ్ళి ఆమెను తీసుకొచ్చి తీరుతాను అని రాజుతో కావ్య సవాల్ చేస్తుంది. దానికి కావ్య వైపు షాకింగ్గా చూస్తాడు రాజు. తీసుకొచ్చి మీ అమ్మగారి ముందు నిలబెడతాను, దయచేసి అడ్డు రాకండి అని కావ్య అంటుంది. కావ్య మాటలకు రాజు సైలెంట్గా ఉంటాడు. అయితే తనకు నిజం తెలిసిందన్న విషయం రాజుకు కావ్య చెప్పిందా లేదా అనేది సస్పెండ్గా ఉంచారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.